అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్ పంట ధాన్యాలు Neduluru R B K two, Nallacheruvu R B K one కేంద్రాలకు ధాన్యాలను సుమారుగా వంద ఎకరాల పంటను ఆర్బీకేకు ప్రభుత్వం ద్వారా అమ్మడం జరిగింది. యాభై ఐదు రోజులు కావస్తున్న ప్రభుత్వం వారు ఖరీఫ్ పంట ధాన్యం సొమ్ములు ఇంతవరకు రైతుల ఖాతాలో జమ చేయలేదని గత సోమవారం సమాధానం లేదు. కలెక్టర్ ఆర్జీ పరిష్కార వేదికలో ఫిర్యాదు చేశారు.
స్థానిక మండల ఏవోను రైతులందరూ కలిసి వివరణ అడిగిన ఎటువంటి సమాధానం చెప్పకుండా కలెక్టర్ ఉన్నాడు. కలెక్టరేట్ వద్దకు వచ్చి కొంతమంది రైతులు ఖరీఫ్ అంటే డబ్బులు మాకు ఆటోలో జమ చేయండి అంటూ నిరసన తెలియజేశారు. అనంతరం కలెక్టర్ స్పందన అర్జీ పరిష్కార వేదికలో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ సుమారుగా రెండు నెలలు కావస్తున్న ఖరీఫ్ల మీద ధాన్యాలకు ఇంతవరకు ప్రభుత్వం వారు ఆర్బీకే ద్వారా పంపిన ధాన్యాలకు రైతుల ఖాతాలో జమ చేయలేదని, మా సొమ్ములు మాకు ఇప్పించండి మహాప్రభో అంటూ కలెక్టరేట్ వద్ద నిరసన తెలియజేశారు. రవి పంట నాటులు వేసేందుకు చేతిలో ఒక్క రూపాయి కూడా లేదని, దిక్కు తోచని స్థితిలో పెట్టుబడి లేక అయోమయ స్థితిలో ఉన్నామని వారు వాపోయారు.
ఎకరాల వ్యవసాయం చేస్తున్నాను నేను. నేను కౌలు వ్యవసాయం మా తోబుట్టుది బసవ భాగ్యలక్ష్మి గారి పేరున వ్యవసాయం నాలుగు ఎకరాల వ్యవసాయం ఊడ్చి ప్రభుత్వం వారికి ధాన్యం అమ్మాం. అమ్మినప్పటికీ ఏళ్ళకి యాభై ఐదు రోజులు అయింది. యాభై రోజులైనా ఒక్క రూపాయి కూడా ఖాతాలో జమ కాలేదు. రెండు వారాల నుంచి అంటే సుమారుగా పదిహేను రోజుల నుంచి పోయిన సోమవారం స్పందనలో కంప్లైంట్ ఇచ్చాం. మళ్ళీ మరుసటి సోమవారం కంప్లైంట్ ఇచ్చాం. ఎటు వచ్చినప్పటికీ ఏ విధమైన స్పందన లేదు. ఈ ఖాతాలో రూపాయి కూడా జమ కాలేదు. దయచేసి ఇంక ఇసుకొచ్చి ఈ రైతులు సుమారుగా మా ఊర్లో ఒక ఇరవై మంది వ్యవసాయం చేసిన రైతులందరూ కూడా డబ్బులు జమ కావాల్సిన వాళ్ళు ఇరవై మంది బాధితులు ఉన్నారు. వీరందరూ కూడా మా కూడానే ఉన్నారు. వీరు ఖాతాలో ఇరవై నాలుగు గంటల్లో ఆ డబ్బులు జమ చేస్తే రెండో పంట పెట్టుబడి పెట్టుకోవడానికి అనుకూలంగా ఉంటుందని అందరూ కోరి మరీ వచ్చారు. కాక లేని లేని ఎడల డబ్బులు వేయకపోవడం వలన బయట కుత్తులు తాకట్లు తాకట్లు పెట్టుకుని బంగారాలు తాకట్లు పెట్టుకుని రూపాయి వడ్డీలు రెండు రూపాయల వడ్డీలకి తెచ్చుకుని అప్పులు పాలైపోతున్నారు. అప్పు చేసి వ్యవసాయం చేస్తే రూపాయి కూడా కిట్టని పరిస్థితిలో చాలా బాధలకు గురవుతున్నారు. అందుకని దయచేసి ఈ మీడియా వారి సహకారంతో పై అధికారులకు తెలియపరిస్తే పై అధికారులు వెంటనే ఇరవై నాలుగు గంటల్లో మా ఖాతాలో జమ చేస్తారని దయవుంచి కోరుతున్నాం. మేమేమి రుణాలు అడగట్లేదు, అప్పులు అడగట్లేదు. మా సొమ్ములు మాకు ఇరవై రోజుల్లో వేస్తానన్న సొమ్ముల్ని యాభై రోజులు కూడా వేయకపోవడం వల్ల ఒక రైతులుగా మేము చాలా చిన్నబుచ్చుకుని తలకాయ దించుకుని బాధపడుతూ వెళ్తున్నాం. దయచేసి మాకు ఇరవై నాలుగు గంటల రూపాయలు వేయాలని మరీ మరీ ప్రభుత్వం వారిని కోరి ప్రార్థిస్తున్నాం.
ఓకే.